యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 22వ అధ్యాయం 39వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. దేవుడైన యేసుప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తూ ఇచ్చిన రెండు ఆజ్ఞలలో రెండవదిగా ఈ ఆజ్ఞను ఇచ్చారు. మనలను మనం ఎలా ప్రేమించుకుంటామో అలాగే మనం ఇతరులను కూడా ప్రేమించడం చాలా కష్టం అనిపించవచ్చు. కానీ మనం స్థిరంగా దేవుని మొదటి ఆజ్ఞను పాటిస్తే ఇది సులువుగా పాటించవచ్చు. మనము ఇతరులను మన వలె ప్రేమిస్తే గొప్ప ఆశీర్వాదాలను అన్లాక్ చేసుకొనవచ్చు. మనం ఎంతో సంతోషంగా కూడా జీవించవచ్చు. మనం ఎంతో గౌరవంగా జీవించవచ్చు. తగ్గింపు, కలుపుకుని పోయే స్వభావం మనకు ఎంతో మంచిది. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. దూరంగా ఉన్న చిన్న అడవిలో ఎన్నో జంతువులు ఉన్నాయి. అక్కడ తెలివి తక్కువతనం, మూర్ఖత్వానికి పేరుగాంచిన జంతువులన్నీ సమూహంగా కూడాయి. ఎందుకంటే ఒక ముసలిదైన వెర్రి గుడ్లగూబ సమావేశానికి పిలిచింది. అన్ని జంతువులు ఆసక్తితో ఏం చెప్తుందో అని చూస్తున్నాయి. మనం మూర్ఖంగా ఉండటం మరియు సరదాగా ఉండటం మంచిదే, కానీ ఈ చిన్న అడవి మొత్తం మనదే. ఇది మన ఇల్లు. ఇక్కడ అంతా మంచిగా ఉండేలా చూడటం మన బాధ్యత. దానికోసం మనం ఒక్కటిగా ఉండటం ముఖ్యం. మనం ఐక్యత కలిగి ఉంటే ఎన్నో గొప్ప పనులు చేయవచ్చు అంది గుడ్లగూబ. ఇంత తెలివిగా ఈ వెర్రి గుడ్లగూబ మాట్లాడిందా అని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఆ మాటలు వాటికి మంచిగా అనిపించాయి. కాబట్టి మరుసటి రోజు ఆ మంచి పనులు చేయటం మొదలుపెట్టాయి. తన వేగంతో, చురుకుతనంతో మెల్లగా స్థిరంగా ఉండే తాబేలుకు పనులలో సాయం చేసింది కుందేలు. కొంటెకోతులు అడవిలోని చెత్తను తీసివేయటం, అడవంతా శుభ్రం చేయటం మొదలుపెట్టాయి. ఇతర జంతువులు కూడా కోతులకు సాయం చేశాయి. వాటి వాటి సామర్థ్యం చొప్పున అన్ని జంతువులు ఏదో ఒక మంచి పనులు చేయసాగాయి. అక్కడ ఉన్న చెరువును కూడా శుభ్రం చేశాయి. అన్ని జంతువులు స్నేహంతో ధన్యవాదాలు తెలుపుకున్నాయి. అడవంతా సంతోషంతో నిండింది. ఇదంతా ఆ ముసలి గుడ్లగూబ సంతోషంగా చూడసాగింది. అంతలో కొంతమంది పిల్లలు స్కూల్ క్యాంపు కోసం ఆ అడవికి వచ్చారు. కొంతమంది పిల్లలు అల్లరిగా ఆడుకుంటుండగా పెద్ద నిప్పు అంటుకుంది.
వారు భయంతో పారిపోయారు. క్యాంపు కూడా హాల్ట్ చేసి అందరూ అడవి నుండి వెళ్ళిపోయారు. నిప్పంటుకున్న అడవిలో ఉక్కిరి బిక్కిరి అయ్యాయి జంతువులు. కానీ ఐక్యంగా ఉన్న ఆ జంతువులు ఏనుగు సహాయం తీసుకుని నిప్పును ఆర్పాయి. ఇవన్నీ గమనించిన ఆ ముసలి గుడ్లగూబ, నాకు తెలుసు, మీరు ఐక్యంగా ఉంటే గొప్పగా ఉండవచ్చు, సంతోషంగా ఉండవచ్చు అని. ఇలాగే అందరూ జీవించండి అని ఆ గుడ్లగూబ ఆకాంక్షించింది. ఈ సంఘటన జరిగాక అన్ని జంతువులు మరింత ఏకమయ్యాయి. తరువాతి రోజు వచ్చిన ఆ క్యాంపు వారు వారి కెమెరాల్లో జరిగిన సంగతిని చూసి ఆశ్చర్యంతో యానిమల్ అవార్డు బృందానికి విషయాన్ని తెలిపారు. వారు ఆ జంతువులన్నింటినీ సత్కరించారు. 133వ కీర్తన 1వ వచనంలో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమో. నిజమే కదా, మన జీవితాలలో మనకు చిరుకోపాలు వస్తాయి. మనం తరచుగా సణుగుకుంటామేమో, కానీ అవన్నీ పక్కన పెట్టి మనం ఒకరినొకరు క్షమించుకుంటూ యోగ్యులని ఎంచితే మన జీవితాలు అహరోను గడ్డం మీదుగా కారి అతని అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఘుమఘుమలాడుతుంది. మనం ఆత్మ తీవ్రతతో ఆయన ఇచ్చిన అభిషేకంతో సువార్తను చాటితే సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె మన జీవితం నిత్యము నుండు కదలని ఆశీర్వాదంతో శాశ్వత జీవంతో ఉంటుంది. కాబట్టి మనము ఐక్యత కలిగి సహోదర సహోదరీల వలె ఉంటూ మనం ఈ భూమిపై ఆయనకు గొప్ప సాక్షిగా ఉంటూ నిత్యం సంతోషంగా గొప్పగా జీవించవచ్చు. అపొస్తలుడైన పౌలు అన్నట్లుగా అన్నిటి యందు ప్రేమయే శ్రేష్టమైనదిగా నిలుచును. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మాకు మీరు ఇచ్చే నిత్యమైన ప్రేమను, కృపను, ఆశీర్వాదాలను బట్టి ధన్యవాదాలు తండ్రి. ప్రభువా, మేము ఇతరులను మా వలె ప్రేమిస్తూ ఐక్యత కలిగి ఉండాలని తెలిపిన తండ్రి వందనాలయ్యా. మేము సోదర సోదరీ భావం కలిగి ఐక్యతతో జీవించేందుకు సాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారందరి కష్టాలను తీర్చండి. వారు తమ పొరుగు వారిని సమంగా వారి వలె ప్రేమించేలా చూడండి. వారు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ ప్రేమయందును అభివృద్ధి చెందేలా సహాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
మన పాప పరిహారార్థం తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి మనుష్య కుమారునిగా పంపించాడు. క్రీస్తు పుట్టుకలోని రహస్యాల్ని లేఖనాల ద్వారా మనకు తెలియపరిచాడు. ఇప్పుడు మనం క్రీస్తు జననానికి సంబంధించిన 7 ముఖ్యమైన వాక్యాలను గురించి ధ్యానించుకుందాం. ముందుగా మీకా గ్రంథంలోని ప్రవచనాన్ని చూద్దాం.